ఇలా ఇవ్వమ్మా, నేను చేస్తా. ఎప్పుడు లేదు, ఏంటప్పా ఇది? ఏం లేదులే అమ్మా, నేను న్యూ ఇయర్కి రిజల్యూషన్ తీసుకున్నాను, ఇక నుంచి నీకు కిచెన్లో హెల్ప్ చేద్దామని. అవునా, గుడ్, గ్రేట్. ఇలా ఇవ్వమ్మా, నేను కట్ చేస్తా. ఏంటబ్బా ఇది, ఎప్పుడూ లేదు కొత్తగా కిచెన్లో. ఇది న్యూ ఇయర్ రిజల్యూషన్లే అమ్మా, ఇక్కడ నుంచి నీకు కిచెన్లో హెల్ప్ చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇది కొత్త సంవత్సరం కదా, అందుకే ఒక రిజల్యూషన్ తీసుకున్నాను. నాకేదో తేడా కొడుతుంది ఇది. శ్రావణి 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 శ్రావణి,
ఏమైందమ్మా, ఎందుకు ఇలా అరుస్తున్నా?
మీ చెల్లి చూసావా ఏం చేస్తుందో?
ఏం చేస్తుంది?
కిచెన్లో పని చేస్తుంది, కూరగాయలు కట్ చేస్తుంది. పైగా నేను అడిగితే ఏదో సొల్యూషన్ అంటుంది.
పని చేస్తే మంచిదే కదమ్మా, చెయ్యని. చేస్తేనేమో చేసిందంటావు, చెయ్యకపోతే చేయలేదంటావు.
నాకేదో భయంగా ఉంది. అసలే మూడు రోజుల నుంచి పీడకల వస్తుందంటుంది. ఇప్పుడేమో సడన్గా వచ్చి కిచెన్లోకి పనిచేయడం స్టార్ట్ చేసింది. దానికి దెయ్యమేదో పట్టుకుందనేసి భయమేస్తుంది.
దెయ్యం లేదు ఏం లేదు, నువ్వు టెన్షన్ పడకు.
టెన్షన్ పడకుండా ఎలా ఉండమంటావే, నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు. పైగా మీ చెల్లి ఫేస్లో సీరియస్నెస్ చూస్తుంటే ఏదో పట్టుకుందని కన్ఫామ్ అయిపోయింది.
మరి ఏం చేద్దామంటావు ఇప్పుడు?
నేను చెప్పినట్టు చెయ్యి. చూడు, చెల్లిని నెమ్మదిగా కిచెన్ నుండి బయటకు తీసుకుని వచ్చేయి. నేను ఉప్పు, నిమ్మకాయలు, సాయిబాబా విభూది, చీపురుతో రెడీగా ఉంటాను. చెల్లికి పట్టింది ఎలాంటిదైనా సరే వదిలిచ్చేద్దాం.
సరే సరే అయితే. చెల్లి చెల్లి చెల్లి, ఒక చిన్న పని ఉంది, బయటికి రా.
ఉండక్క, ఈ కట్టింగ్ కంప్లీట్ చేసి వస్తా.
ఇది అర్జెంట్, కొంచెం త్వరగా రా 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 బయటికి రా.
ఏంటి వస్తున్నా ఉండు. ఏంటమ్మా ఇవన్నీ?